గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. గురు చరిత్ర 35వ అధ్యాయము, సోమవార వ్రత మహత్యము. గత అధ్యాయంలో రుద్రాక్ష మహిమని వివరించడం జరిగింది. ఇందులో దత్తుడు సతీ దంపతులు రుద్రాక్ష మహిమ అడగానే, మహిమ యొక్క గురించి చెప్పగానే, స్వామి మీరు మాకు ఎంతో ప్రాణభిక్ష పెట్టారు, మా అత్తమామలు తల్లిదండ్రులు మా అమ్మాయి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీ ఆశీస్సులు మాకు కావాలి, భవిష్యత్తులో మాకు ఏ ఆపదలు రాకుండా చూడాలి మీరు, దానికోసం ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశించండి అని అడిగింది సతీ. అప్పుడు గురుదేవుడు ఇలా చెప్పాడు, అమ్మ, పతివ్రతలు పతి సేవ మించిన మంత్రం మరొకటి లేదు. తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, ఆ విధంగానే నీవు పతి సేవ చేస్తే సరిపోతుంది, దానికి మంత్రం అవసరం లేదు అన్నారు. దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను నేను. పూర్వం ఒక కాలంలో ఒక సందర్భంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. అందులో ఎంతమంది దేవతలు రాక్షసులు చంపుతున్నా సరే శుక్రాచార్యుడు వాళ్ళు బతికిస్తూ ఉండేవారండి. ఎందుకంటే శుక్రాచార్యుల వారికి మృతు సంజీవి మంత్రం తెలుసు కాబట్టి ఆ మంత్రంతో ఆ రాక్షసులను తిరిగి బతికిస్తూ ఉండేవాడు. అలాగా ఈ యుద్ధం చేసేసి దేవతలు అలసిపోయి పరమేశ్వరుని అడిగారు, ఏదైనా ఒక మార్గం చూడు అని. వెంటనే నందిని పంపించారు. నందిని పంపించి ఆ శుక్రాచార్యుడు ఆ కొమ్ములతో పైకి విసిరింది శుక్రాచార్యుని. వెంటనే పరమేశ్వరుడు మింగేశాడు. హృదయంలో ఉన్నాడు. అలాగే కొద్ది కాలం ఉన్నాడు. ఆ విషయాన్ని పరమేశ్వరుడు కూడా శుక్రాచార్యుడి విషయం మర్చిపోయాడు. ఈయన అక్కడ లోపల ఉండి ఏదో ఒక బయటకు రావడానికి మార్గం ఎత్తుక్కుంటూ ఆఖరికి మూత్రం ద్వారా బయటకు పడ్డాడు ఆయన శుక్రాసురుడు. వచ్చిన తర్వాత మళ్ళీ యుద్ధం ప్రారంభించారు. మళ్ళీ దేవతలు రాక్షసులు చంపడము, శుక్రాచార్యుడు మళ్ళీ బతికించడం జరుగుతున్నది. ఇంకా ఈసారి ఇంకా మళ్ళీ మళ్ళీ ఏ మహాదేవుని శరణం అడుగుతాము, కాబట్టి దీనికి ఏదో ఒక దారి మనమే చూసుకోవాలని ఇంద్రుడు అనుకున్నాడు. అనుకుని దేవతలకు గురువైన బృహస్పతి వద్దకు వెళ్ళి ఏదైనా తరుణోపాయం చెప్పమన్నాడు. నాయన, ఏదైనా ఒక మంత్రము మూడో వ్యక్తిలో చెవిలో పడినట్లయితే మంత్రము వృధా అయిపోతుంది, మంత్రం యొక్క ఫలించదు. కాబట్టి ఆ విధంగా ఆ ప్రయత్నం చెయ్యాలి. దీనికి నా కుమారుని పంపిస్తాను, మీరు కంగారు పడకండి, ఇది నా కుమారుడు దీన్ని సాధించుకొస్తాడు అన్నాడు. తన కుమారుడైన కచుడు ఆ శుక్రాచార్యుడి దగ్గరికి పంపించే ముందు చెప్తాడు, నాయనా కుమార, నువ్వు దేవతలు ఎన్నైనా మాటలు మాట్లాడు, దేవుళ్ళని తిట్టు, ఏ అవసరమైతే ఏమైనా మాట్లాడు, ఆ ఏదో విధంగా శుక్రాచార్యుల వారి వద్ద ఆచార్యుల వారి దగ్గర నీవు శిశురేఖం పొంది నువ్వు ఈ యొక్క మంత్రాన్ని విను, దాంతో ఆ మంత్రము ఒక విముక్తి అవుతుంది, పనిచేయదు అని చెప్పారు. అప్పుడే అలా వెళ్ళి ఈ కచుడు ఆ శుక్రాచార్యుడు వారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, గురుదేవా, మీ గురించి అంత చోట విన్నాను నేను, మీరు శిష్యుల్ని కుమారుల కంటే బాగా చూసుకుంటారట, మీ దగ్గర నేను సేవ చేసుకుంటూ ఎప్పుడైనా, రోజు కాదు ఎప్పుడైనా మీకు మనసు కుదిరినప్పుడు నాకు మంత్రం చెప్ప ఏదైనా విద్య నేర్పాలనుకున్నప్పుడు విద్య నేర్చుకుంటూ ఉంటాను నేను అని చెప్పి అడుగుతాడు. కానీ పక్కనే ఉన్న తన కుమార్తె దేవాని ఆ యొక్క కచుడి మీద మనసు పడుతుంది. పడి తండ్రిని ఒప్పిస్తుంది తన శిష్యుడిగా. కచుడు అక్కడే సేవ చేసుకుంటాడు. ఈ విషయం రాక్షసులు జరిగి ఇతను మనకు శత్రువు కాబట్టి ఇతని అడ్డు తగిలించుకోవాలనుకుంటారు. ఒకసారి సమిధుల కోసం వెళ్ళిన కచుడిని రాక్షసులు చంపేసి ఎక్కడికో దూరంగా పడేస్తారు. ఎంతసేపటికి రాని కచుడి కోసం ఎదురు చూస్తుంటుంది దేవాని. ఎంతసేపటికి రాడు. తండ్రిని అడుగుతుంది. తండ్రిని వెంటనే దూరదృష్టితో చూసి మృతజీవిగా పడి ఉన్న ఆ కచుడికి మళ్ళీ మృత సంజీవి మంత్రం ద్వారా అతన్ని బతికిస్తాడు. మరోసారి రాక్షసులు ఏం చేస్తారంటే మరోసారి కూడా ఆ యొక్క కచుడిని ముక్క ముక్కలుగా కోసేసి నాలుగు దిక్కులా పడేస్తారు. మళ్ళీ ఈ యొక్క శుక్రాచార్యుల వారు ఆ యొక్క మంత్రంతో మళ్ళీ బతికించడం జరుగుతుంది. మూడోసారి ఇంక ఇలా కాదు అని చెప్పేసి అతన్ని చంపేసి శుభ్రంగా దహనం చేసి ఆ బూడిదని ఆ గురువుగారైన శుక్రాచార్యుల వారికి ఇచ్చే తీర్థంలో కలిపేసి ఇచ్చేస్తారు. అది తాగేస్తారు. ఎంతసేపటికి కుటుంబకి రాని ఆశ్రమానికి రాలేదు అని ఎదురు చూస్తున్న దేవయాని తండ్రిని అడిగి దుఃఖిస్తుంది. అలాగానే శుక్రాచార్యుడు దివ్యదృష్టితో చూస్తే తన కడుపులో ఉన్నాడనే విషయం గ్రహిస్తాడు. అమ్మా, ఈసారి నేను బతికించలేను కాబట్టి అని అంటాడు. లేదు, నేను తనని ప్రేమించాను, తనే నాకు భర్త కావాలని కోరుకుంటున్నాను అని చెప్తారు. చెప్తే ఇంకా ఇది ఎలా వీలవ్వదు తల్లి అంటారు. అప్పుడు కుమార్తె చెప్తుంది, నాన్నగారు ఓ పని చేయండి, మీ దగ్గర మృత సంజీవి మంత్రం ఉంది కాబట్టి అది నాకు తెలియచేయండి. మీరు ఆ మంత్రంతో తను బతికించగానే అతను బయటికి రాగానే నేను మిమ్మల్ని బతికిస్తాను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అతని అలాగే అని చెప్పేసి అప్పుడు ఆ మృత సంజీవి మంత్రం ద్వారా ఆ యొక్క కచుడు బతికిస్తే శుక్రాచార్యుడు పుట్ట చీల్చుకుని బయటకు రావడం జరుగుతుంది. చీల్చుకు రాగానే కుమార్తె ఆ యొక్క మంత్రంతో తండ్రిని బతికిస్తుంది. తండ్రిని బతికిస్తుంది. బతికించిన తర్వాత బయటకు వచ్చిన కచుకుడు అంటాడు, గురుదేవా మీరు నాకు విద్య నేర్పారు, నేను కానీ ఏదో విధంగా ఈ రాక్షసులు నన్ను చంపేయడం జరుగుతుంది, కాబట్టి నాకు సెలవు ఇవ్వండి, నేను వెళ్ళిపోతానని. శుకాచార్యుడు కూడా ఆనందంగా సెలవు ఇస్తాడు, వెళ్ళిరా నాయనా అని. కానీ కుమార్తె ఊరుకోదు. నీవు నా భర్తగా ఊహించుకున్నాను, నీవు కాబట్టి నువ్వు ఇక్కడ ఉండి నన్ను పెళ్ళాడాలి అని చెప్పడం జరుగుతుంది. దానికి కచుడు సమాధానం ఏంటంటే, గురి యొక్క పుత్రిక సోదరితో సమానము, అది కాకుండా మూడు సార్లు నాకు ప్రాణదానం చేసావు కాబట్టి తల్లితో కూడా సమానము, కాబట్టి నిన్ను నేను కళ్యాణం ఆడటము కుదరదు అని చెప్పేసి నేను వెళ్తాను అని చెప్పి అంటాడు. దానికి కోపించి నీవు నేర్చుకున్న విద్య అంతా కూడా వ్యర్థం కాక అని శపిస్తుంది దేవయాని. వెంటనే నువ్వు అనవసరంగా నన్ను శపించావు కాబట్టి నీవు కూడా ఈ మృతు సంజీవ మంత్రము ఏదైతే ఉందో అది కూడా ఫలించకూడదు అని చెప్పి శపిస్తాడు. ఇదే కదా మనకు కావాల్సింది, ఇంద్రుడికి కూడా కావాల్సింది అదే. అప్పుడు ఇంద్రుడు ఆనందిస్తాడు. ఆ విధంగా ఎవరైతే అప్పటి నుంచి ఆడవాళ్ళకి మంత్రం ఉపదేశం ఇవ్వకూడదు అని చెప్పేసి ఉంది అంటారు. అప్పుడు సతి అడుగుతుంది, నాయన మీరు నాకు మంత్రం అయితే ఉపదేశించకూడదు అన్నారు కాబట్టి సరే ఏదైనా ఒక వ్రతాన్ని ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది. దానికి వ్రతం అయితే నేను చెప్పగలను అని చెప్పేసి చెప్తాడు. సోమవారం వ్రతం అని ఒకటి ఉంది, ఆ వ్రతము చేసుకున్నట్లయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్తాడు. నీవు సోమవారం నాడు ఈశ్వరార్చన చేయాలి. అది ఆ వ్రతం ఎలా చేయాలో చెప్తున్నాడండి. ఒంటిపూట భోజనం చేయాలి. గృహస్థులు, బ్రహ్మచారులు, వితంతులు, ముత్తైదులు, కన్యలు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. దానికి సంబంధించిన వివరాలు స్కందపురంలో ఉంది. ఒక్కొక్కనప్పుడు అతిలో చిత్రవర్మ అనే రాజు ఉండేవాటండి. ఆ రాజు చాలా ధర్మాత్ముడు, పేరు గావించాడు. ఎన్నో పుణ్య కార్యక్రమాలు జరిపించాడు. ఎంతోమంది శత్రురాజులు జయించి రాజ్యాన్ని సంపదలన్నీ పెంచాడు. అతని భార్య సంతానం కోసం ఎన్నో వ్రతాలు చేసి పూజలు చేసిందండి. దాని ఫలితంగా ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయి ఎలా ఉందంటే అతిలోక సుందరి, అపురూప లావణ్యవతి. ఆ అమ్మాయి సర్వసలక్షణంగా పెరగాలనే ఉద్దేశంతో సులక్షణ అని పేరు పెట్టారు. ఆమె యొక్క జాతకం చూపించిన పండితులన్నీ తీసుకొచ్చారు. అందరూ కూడా రాజుగారు కదా, ఎలా ఉన్నా అమ్మాయిని మెచ్చుకున్నట్లయితే శుభ్రంగా అన్ని రకరకాల కానుకలు ఇస్తారు ఉద్దేశంతో ఆ అమ్మాయి మీరు అంతటి వాళ్ళు ఇంతటి వాళ్ళు ఆ అమ్మాయిని రకరకాలుగా అందరూ కూడా మెచ్చుకోవడం జరిగింది.
అంత కానీ అందులో ఒక అతను మాత్రము నా రాజుగారికి ఉన్న విషయం చెప్పారు. ఎవరై మీ అమ్మాయి 14 ఏళ్ల వయసు వచ్చేసరికి వైధాయము పొందుతుంది అని. దాంతో రాజుగారికి విపరీతమైన బాధ కలిగింది. ఎంత దుఃఖించినా మిగిలేది దుఃఖమే కనుక దేవుడి మీద భారం వేసి వేసి జరగవలసిన కాలానికి వదిలేయటమే తప్ప మంచిదని భావించి గుండు దిటువు చేసుకుపరుచుకున్నాడు. సులక్షణ ఆటలాడుకునేది, బొమ్మల పెళ్ళిళ్ళు చేసేది. ఆ బొమ్మల పెళ్ళిళ్ళు చేసినంతసేపు ఈ అమ్మాయి పెళ్లి గురించి ఆ తల్లిదండ్రులు బెంగపెట్టుకుంటుండేవారు. అలా ఉండగా యజ్ఞశులక మహర్షి సతీమణైన మేత్రిరాయి అక్కడికి వచ్చింది. ఆమెకి సాష్టాంగ నమస్కారం చేసింది సులక్షణ. ఈ రాజుగారు ఆ తల్లి ఆ యొక్క పిల్ల యొక్క జాతకం గురించి చెప్పడం జరిగింది. అప్పుడు దానికి తగిన ఉపాయం, తరుణోపాయం ఏదైనా ఉంటే సూచించండి అని రాజుగారు వేడుకున్నారు. అప్పుడు మేత్రాయి మహాపతి ఆవిడ వెంటనే ఉపాయం చెప్పింది. ప్రతి సోమవారం చిత్తంతో సోమవారం వ్రతం చేసుకోండి అని చెప్పి అక్షంతులు, పువ్వులు, గంధము అలంకరించి ధూప దీప నైవేద్యము తాంబూలాలు సమర్పించి నమస్కరించుకోవాలి. ఈశ్వరి జపం చేయాలి, అన్నం దానం చేయాలి. అలా చేస్తే దేవతలందరూ కూడా సంతృప్తి చెందుతారు. పంచరామ క్షేత్రాలైన సోమారామం చాలా విశేషం. ఒక సోమవారం భీమవరంలోని సోమవారాన్ని దర్శించుకుని అభిషేకం చేయండి అని చెప్పింది. వెంటనే సోమవ్రతం ప్రారంభించింది సులక్షణ. ఇలాగ ప్రతి సోమవారం భీమవరంలో సోమేశ్వరుని దర్శించుకుంటూ సోమవారం వ్రతం చేయసాగింది. క్రమంగా పెరిగి ఆమెకు పెళ్లి సంబంధాలు చూడటం జరిగింది. నల్ల దమయంతి వంశానికి చెందిన ఇంద్రసేనుడు మహారాజు కుమారుడైన చంద్రగుప్తుడు తగిన వరుడు అని భావించి అతని కళ్యాణం చేశారు. తాము చక్కగా కళ్యాణం జరిగింది. మరి అత్తవారి ఇంట్లో కూడా అల్లుడు చక్కరే మర్యాదలు పొందుతూ అక్కడ కొద్ది కాలం ఉండటం జరిగింది. అలా ఉంటూ స్నేహితురాళ్ళతో జలక్రీడార్థం కోసం కాలానదికి ఒడ్డుకి వెళ్ళారు. అక్కడ జలకాడులు ఆడుతూ నీటిలో మునిగిపోయాడు చంద్రగుప్తుడు. మిత్రులు, గజయితగాళ్ళు, సైనికులు అందరూ కూడా ఆయన ఆ రాజకుమారుడు కోసం ఎంత వెతికినా దొరకలేదు. ఈ విషయం తెలిసిన సులక్ష తన ప్రాణాలు మహాదేవుడికి సమర్పించాలని నిర్ణయించుకుంది. ఓ త్రిపుగండగారక, నేను నిన్ను నమ్ముకున్నాను. ప్రతి సోమవారం క్రమం తప్పకుండా వ్రతం చేశాను. నా 14వ ఏట మా పతివ్రతని మరణం ఉందనే కారణంతోనే అన్ని వ్రతాలు చేశాను. నా మనోహృదయాన్ని ఈడేస్తావనే నమ్మకంతో నీ పాదాలకు శరణం వేడుకున్నాను. కానీ నా మై దయ చూపించలేదయా పరమేశ్వర. ఓ పరమభక్తులైన మా యజ్ఞలకు మహర్షి సామాన్యుడు కాదే, ఆయన భార్య మహాపతివ్రత మేతిరాయి. ఆ మహాపతివ్రత చెప్పినట్లు చేసినందుకు నువ్వు చూపించే దయ ఇదేనా? ఓ బోళశంకర, నేను మొప్పించలేకపోయినయ్యా, నాకు ఈ జీవితం వృధా. నా పతిదేవుడు ఏ నదిలో అయితే కొట్టుకుపోయాడో ఆ నదిలో దూకి నేను ప్రాణం త్యాగం చేస్తాను. వితంతుగా బతికి నరకం కన్నా ప్రాణం తీసుకుని ఆత్మహత్య చేసుకున్న మహాపాతకం ద్వారా లభించే నరకమే మిన్న అని అనుకుంది. కానీ ఆ తల్లిదండ్రులు చుట్టుపక్కల వాళ్ళు ఓరించారు, అమ్మా దైవం అలాంటి పనులు ఏం చేయకు, ఓర్పు పట్టు, నీకు ఆ పరమేశ్వరుడు తప్పక మేలు చేస్తాడు అని. ఆ యొక్క పూజ అండి, ఏ పూజ అయినా సరే ఉత్తిగా ఎప్పుడు పోదు. ముందుగా ఫలించకపోవచ్చేమో కానీ నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క పూజ ఫలితం ఉంటుంది. ఆ విధంగానే ఈ యొక్క రాజకుమారుడు చంద్రగుప్తుడు ఏమైందంటే గంగమ్మ వదిలిపెట్టలేదు. అక్కడ ఎక్కడికో తీసుకువెళ్ళి నాగతీరం నాగులు నిత్య స్నానం చేసే స్నానఘట్టంకి దగ్గరికి తీసుకువెళ్ళిందంట నదులు కొట్టుకుంటూను. అక్కడ ఆ నాగులు రక్షించారు. రక్షించి అతని మీద ఈ ప్రాణంతో కుట్టిమిట్లు ఆడుతున్నాడు కొన ఊపిరితో. ఎట్టడి అమృతం జల్లి అతని ప్రాణాలు పోసి ఆ యొక్క మహారాజు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ నాగుల యొక్క మహారాజు నాగమహారాజు దగ్గరికి, ఎవరినైనా నువ్వు ఇలా వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఈయన చెప్తున్నాడండి, భూమండలములో నైదవరాజాధిపతి అయిన నలుని పుత్రుడైన ఇంద్రసేనుడు కుమారుడు, నా పేరు చంద్రగుప్తుడు. నేను కొత్తగా అల్లుడుగా అత్తవారింటికి వెళ్ళాను. జలడ కిరణాల కోసం నదీ తీరానికి వచ్చాము. అక్కడ నది ఉద్రేకం తట్టుకోలేక కొట్టుకుపోతూ నన్ను కాపాడారు ఈ నాగునులు. జన్మ జన్మల పుణ్యఫలం వల్లనేమో మీ దర్శన భాగ్యం కలిగింది, లేకపోతే కలుగుతుందా? ఏ జన్మో చేసుకున్న మా తాతగారు నలుడు చేసుకున్న పుణ్యమో తండ్రి గారు చేసుకున్న పుణ్యమో తెలియదు, కానీ మీలాంటి ఈ నాగలోకానికి రాగలిగాను. ఇది నా అదృష్టము. మేము అధిదేవతుడైన మహాదేవుడు భక్తులు మేము. అదే మీరు ఏదైతే మహాదేవుడు భక్తులు మేము కూడా అంతే అని చెప్తున్నాడు అన్నమాట ఈయన. మహాదేవు భక్తులము. ఆ కరుణ తరంగ ధరించే యజ్ఞోపేతం మీరు. అటువంటి ఈ మీ లోకానికి రావటం అంటే కైలాసం వచ్చినట్లే ఉందయ్యా. మీకు మా వంశరాజులందరి తరపున ప్రణామాలు. ఆ భూతనాథుడు సర్వభూతాలకు గమ్యస్థానము. వారిని చేరేవారికి మళ్ళీ మళ్ళీ పుట్టుక తప్పదు. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు. కాబట్టి శివుడి ఆజ్ఞ వల్లే మేము కలిసాము అని చెప్పేసి అన్నారు. ఆయన చాలా సంతోషించి ఈయనకి ప్రాణం పోసడమే కాకుండా బుద్ధిమంతుడే కదా చంద్రగుప్తుడిగా అనిపిస్తూ చూస్తుంటే తక్షకుడికి ఆనందం కలిగి అతనికి కల్పవృక్షం ఫలము ఇచ్చేట, మానవమాతృకు దుర్బలమైన నాగమణులు కూడా ఇచ్చేటండి. అనంత సంపదలు ఇచ్చాడు. వాడితో పాటు మమ్మల్ని స్మరించుకుంటూ ఏది కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని వరం కూడా ఇచ్చాడు. దాంతోపాటు నువ్వు ఒక్కడవే కాదు, ఒక నాగును తోడిచ్చి గుర్రం మీద సగౌరవంగా పంపించేటండి. ఇందాక చెప్పలేదా మనం, ఏ పూజ చేసినా ఫలితం తప్పకుండా ఉంటుంది. ఆ యొక్క పూజ ఫలితమే ఇక్కడ రాజుగారిని కాపాడింది. కొట్టుకుపోయిన నదిలోనే పాపం అక్కడికి ఆ సులక్షణ సోమవార వ్రతం చేసే రోజు కూడా అదే సోమవారమే తన యొక్క సఖీమణులతో స్నానం చేయడానికి వచ్చింది. ఆ గుర్రం మీద నుంచి వస్తున్నట్టు ఒక చంద్రకాంతులతో చక్కగా మెరమెర మెరిసిపోతూ ఒక యువ రాకుమారుడు కాడా లేకపోతే గంధర్వుడా అన్నట్టు వస్తున్నట్టండి. అని చూస్తగానే వెంటనే నా తల చంద్రగుప్తుడే అనే అనుమానం కలిగింది. అనుకోకుండా ఆమె చూశాడు. చూడగానే ఈ చంద్రగుప్తుడు కూడా చూడగానే తన సులక్షణే, కానీ నుదుటి కుంకుమ లేదు, మెడలో మంగళసూత్రం లేదు, కాలుకు మెట్లు లేవు, మొగం కళ్ళ తప్పింది, పైగా శ్వేత వస్త్రాన్ని ధరించుందంటండి. ఎటువంటి చైతన్యం లేదు. ఆహా, సులక్షణ ఒకప్పుడు ఎలా ఉండేది, అది ఆ కళ ఏమీ లేదు, కేవలం పాలిపోయినట్టు ఉందటండి. వెంటనే మనిషిని ఒక తన దగ్గర ఉన్న నాగుని పంపించారు, ఎవరో ఏటో తెలుసుకోని. అతను అన్నీ తెలుసుకున్నాడు. ఇలాగ తన నా భర్త ఇలాగ జలకిరణాలకు వచ్చి ఇక్కడ ఇదైపోయాడు, కొట్టుకుపోయాడు ఈ మహారాజు. ఈవిడి ఆయన తలుచుకుంటూ ఉపవాసాలు చేస్తూ సోమవారి యొక్క వ్రతాన్ని పూర్తి చేస్తున్నదని ఆ చెలికత్తెలు చెప్పారట. ఈయనేమో చంద్రగుప్తుడని మేము అనుకున్నాం అన్నట్ట. ఈయన కాదులే అని చెప్పేసి మాట తప్పించి వచ్చేసేట. అప్పుడు ఈ రాజ్యం పోవటము, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా అన్ని వివరాలు కూడా చెప్పారు. వెంటనే ఆ శత్రురాజుల దగ్గరికి వెళ్ళి విశ్వం అంతా చెప్పారు. అబ్బో, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి రావటం అంటే అది సాధారణ విషయం కాదు, ఇతను చాలా గొప్పవాడై ఉంటాడు అనుకుని వెంటనే ఆ చంద్రగుప్తుడికి ఆ రాజ్యాన్ని తిరిగి ఇవ్వటం జరిగిందట. వెంటనే ఇంద్రసేన మహారాజు తన కుమారుడు బతికొచ్చిన విషయాన్ని తెలియజేసి తమ అధికారులకు పంపాడు. వారు రావడానికి ఒక 2 రోజులు పట్టింది. అంతకుముందు నది ఒడ్డున చూసిన దివ్యపురుషుడే తన భర్తని గ్రహించి సులక్షణ పెద్దలందరూ కూడా కలిసి వాళ్ళకి మళ్ళీ వివాహం చేశారట. ఇక్కడ ఒకటి గమనించాలి మనం, మళ్ళీ వివాహం చేశారట. ఏదైతే శాపం ఉందో 14 ఏళ్ళ వైద్యము పొందుతారని అమ్మాయి అది కూడా అనుభవించింది. మళ్ళీ కళ్యాణం అవటం కూడా తన ఈ యొక్క దోషాన్ని అన్ని రకాలుగా, అంటే శాపము తప్పు కాదు, శాపము జరిగింది అక్కడ. ఇది అంటే భగవంతుడి యొక్క శరణాలు పొందినట్లయితే మనం ఎలాంటి జాతకాలన్నా మార్చగలం. అందుకనే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఆ దత్తుడి యొక్క పాదపద్మములు పట్టుకుంటే మనం ఎలాంటి వాళ్ళమైనా సరే ఒడ్డుకి చేర్చి పడేస్తాడు.
అలాగా మళ్ళీ కళ్యాణం చేసి మళ్ళీ సోమవారం నాడు భీమవరం వెళ్ళి సోమేశ్వర యొక్క వ్రతాన్ని వ్రతం చేసి స్వామివారిని దర్శించుకున్నారు. మా అదృష్టం ఏంటంటే భీమవరం దగ్గరలోనే ఒల్లూరు అనే గ్రామంలో నేను ఉన్నాను. ఆ భీమవరం ఆ సోమేశ్వర యొక్క స్వామిని దర్శించుకోవడం మా జన్మజన్మల పుణ్యమేమో. గురుదేవులు సోమేశ్వర వ్రత మహత్యం సతికి వివరించేసరికి ఆమెలో కూడా పంచరామక్షేత్రాల భీమవరం వెళ్ళి సోమేశ్వరుని దర్శించుకోవాలని కోరిక కలిగింది. ఆ విషయం చెందిలోపే నీ కోరిక తప్పక నేరుతుంది. మీ దంపతులు త్వరలోనే సోమేశ్వర యొక్క స్వామిని దర్శించుకుంటారు. అనంతరం మీ సోమవార వ్రతము ఆరంభిస్తారంటూ ఆస్వాదించారు గురుదేవులు. వాళ్ళు అనగానే తమ మనసులో యొక్క కోరికలు ఎలా తెలుసుకున్న అర్థం కాక చెరుకొత్తులై తెలిసింది సతి. గురుదేవ, సోమవారం వ్రతం చేస్తే శివార్పణ సర్వార్పణం, కానీ నాకు ఒక చిన్న కోరిక మిగిలిపోయింది. మేము నిత్యము మిమ్మల్ని స్మరించుకోవటానికి అనువైన పూజ విధానాన్ని అనుగ్రహించిన గురుదేవ అని అడిగింది. దానికి చిరునవ్వుతో సమాధానించారు గురుదేవులు. ఆ చిరునవ్వుకు ఆ అర్థము గ్రామాధికారికి తెలుసు. ఓ పొందిన దంపతులారా, శివార్పణం అయినవన్నీ గురుదేవులకే చెందుతాయట. ఎవరైతే శివార్పణం చేస్తారో అవన్నీ కూడా గురుదేవులకే చెందుతాయి. అందుకే పెద్దలు గురు పూజ చేస్తున్నప్పుడు, శివుణ్ణి శివ పూజ చేస్తున్నప్పుడు గురువుని మనసులో నిలుపుకోవాలని చెప్తారు అని వివరించాడు. దత్తుడి యొక్క తల్లిదండ్రులు అత్తమామలు పరిహారంతో వచ్చారు. అక్కడ ఏమాత్రము అనారోగ్యం లేకుండా నిగనిగలాడుతున్న తమ కుమారుని చూసి చాలా సంతోషించారు. ఇది అంతటికీ గురుదేవులే కారణమని తెలుసుకొని గురుభక్తితో మరింత ఎక్కువై వెంటనే గురుదేవులు సాష్టాంగ నమస్కారాలు చేశారని సిద్ధుమహామనుషులు చెప్తుంటే నామర్జుడికి ఒళ్ళు పులకించిపోయింది. గురుదేవుల మనసులో తలుచుకుంటూ నమస్కరించారు. అనంతరము దత్తుడు సతీ దంపతులు గురుదేవుల మహిమలను ఉత్తర భారతదేశ భర్తలు కూడా పాకేట. ఎక్కడెక్కడి నుంచో భక్తులు గనకాపురం రావడం ప్రారంభించారు. అనంతకాలంలోనే గనకాపురం మనసులో కోరింది సిద్ధింపజేసే సిద్ధిక్షేత్రముగా ప్రసిద్ధికెక్కింది. అనంతరము ఆ దంపతులు పంచపాండవులంటి ఐదుగురు పుత్రులను జన్మించారు. ఆ ఐదుగురు శతాయుష్కులై నిండు నీరులై సకల సంపదలై జీవితాన్ని గడిపారు. ఇప్పటికీ ఆ హరి సంతానము ఇక్కడ ఏటా వస్తూనే ఉంటారు. ఔదంబ వృక్షం కింద గురువు పాదుకులని దర్శించుకుంటూ ఉంటారు. ప్రియమైన పాఠకులారా, మీరు కూడా గనకాపురం వెళ్ళి సిద్ధిక్షేత్రాన్ని దర్శించుకోండి. గురుదేవులు తలిచిన వెంటనే ప్రసన్నమయ్యే శంకరుని ప్రతిరూపం కనుక వారిని ప్రసన్నం చేసుకోవడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. గురువు ఉంటే వింటే చాలు, ముచ్చేతి కంకణం కూడా అర్థం ఎందుకు? గురుదేవుల దయాగుణానికి అద్దులు ఎందుకు? అందువల్ల ప్రియమైన మా భక్తులారా, గనకాపురం వెళ్ళి గురుపాదుకులను దర్శించుకోండి, గురువులను దర్శించుకోండి, గురువు సేవలు చేయండి, అక్కడ అమృతాన్ని సేవించండి. ఇష్టకామ్యార్థుని కామితని కరుకరక్షాలని ప్రాప్తులు కండి. 35వ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్త. నాయన శ్రీపాద శ్రీవల్లభ, గనకాపురమును మేము రాలేము. నీవు అనుకుంటే మేము గనకాపురం కూడా రాగలము. కానీ ఇక ఈ క్షేత్రాన్ని ఈ ఒళ్ళూరులో నువ్వు నీ కంటికి ముందు ఉన్న ఈ ఔదురంబ వృక్షం కింద నీ పాదపద్మాల దగ్గర ఈ గురు చరిత్రని చెప్పడము నా పూర్వజన్మ సుకృతం అనుకున్నానైనా. ఇదే పిఠాపురము, నాకు ఇదే గనకాపురము అనుకుంటున్నాను స్వామి. ఇక్కడ ఇదే శ్రీ సంగము అనుకుని నా శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటాను. కాబట్టి నన్ను ఆస్వాదించి నీవు నీ పాదపద్మాల దగ్గర ఎల్లప్పుడూ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు గురుదేవ. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర.